గ్రామ పార్టీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి బూత్ ఇన్ఛార్జెస్, అలాగే యూనిట్ ఇన్ఛార్జెస్, తర్వాత క్లస్టర్ ఇన్ఛార్జెస్, మండల పార్టీ ప్రెసిడెంట్లు, అనుబంధ సంఘాల ప్రెసిడెంట్లు, లేకపోతే అనుబంధ సంఘంలో ఉండే కార్యవర్గ సభ్యులు కానీ, పార్టీ పదవులు ఉన్నా లేకపోయినా దీని అందరికీ బాధ్యత తీసుకొని మనం చేయాలి. దీనికి సంబంధించి మహిళలకి ఎక్కువ మంది పార్టిసిపేషన్ని మనం ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మహిళలకు సంబంధించి సునీతక్క మనకి కొన్ని బస్సెస్ కూడా ఆర్గనైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఇంకా మన దగ్గర దగ్గర ప్రాంతమే కాబట్టి అందుబాటులో ఉన్న వాహనాలు, గ్రామంలో అందుబాటులో ఉన్న పబ్లిక్ వాహనాలు కానీ, లేకపోతే మీకు టూ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్ కానీ, ఆటోలు కానీ, ఇతరత్ర వస్తువుల్ని మనం అరేంజ్ చేసుకొని లోకల్లో దొరికే వాటిని వారు కూడా చూస్తూ ఉన్నారు, అక్క కూడా చూస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క ట్రాన్స్పోర్టేషన్ పెద్ద ఎత్తున ప్రాబ్లం అయింది. 50,000 మందికి పైగా మనకి ఈ యొక్క బాధ్యత పెట్టారు కాబట్టి 50,000 అంటే దాదాపు నలుగురిలో ఒక మనిషి ఈ కార్యక్రమానికి రావాలి. ప్రతి ఇంటికి మనం వెళ్ళి వాళ్ళకి ఈ కార్యక్రమం వివరం తెలియదు కాబట్టి వారికి తెలియజేసి మన మండలంలో మీటింగ్లు, అలాగే గ్రామ స్థాయిలో పెద్దలందరూ కూడా కూర్చొని అన్ని గ్రామాల్లో రాబోయే 1-2 రోజుల్లో ప్రతి గ్రామంలో కూడా ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్ ద్వారా ఈ యొక్క మెసేజ్ని కింద వరకు తీసుకెళ్ళి గ్రామంలో ఉన్న ముఖ్యమైన నాయకులందరూ కూడా ప్రతి ఇల్లు, ప్రతి బజారు తిరిగి ప్రజల్ని ఈ మీటింగ్కి ఆహ్వానించి, అలాగే వారికి కావాల్సిన రవాణా సౌకర్యం కానీ ఇతరత్ర సదుపాయాలు మన సునీతమ్మ గారి ఆధ్వర్యంలో వాటన్నింటిని కూడా మనం తీసుకొని వారందరినీ జాగ్రత్తగా మీటింగ్ తీసుకొచ్చి మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చే వరకు బాధ్యత తీసుకోవాలి. దీనికి మీకు ఏ ఇబ్బంది రాకుండా మీ బాధ్యత మన ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకుంటారు కాబట్టి మీకు ఇబ్బంది లేదు.